భారత్ ఇంగ్లాండ్ మధ్య ఈరోజు జరిగే ఐదో టెస్టు సిరీస్ భవితవ్యాన్ని తేల్చనుంది. ప్రధానంగా ఈ టెస్టులో భారత్ గెలిస్తే సిరీస్ 2-2తో సమానమవుతుంది. ఒకవేళ ఇంగ్లాండ్ గెలిస్తే సిరీస్ వారి వశమవుతుంది. ఓవల్లో భారత్ చెమటోడ్చాల్సి వస్తుంది. ఎందుకంటే బూమ్రా లేకపోవడము, అలాగే ఇంగ్లాండ్లో కూడా బెన్ స్టోక్స్ లేకపోవడము అటు ఇంగ్లాండ్కు ఇటు భారత్కు కూడా పెద్ద దెబ్బే. కాకపోతే భారత్ తమ నూతన బౌలర్లతో ప్రయోగాలు విజయవంతంగా చేసి ఇంగ్లాండ్ బ్యాట్స్మెన్లను కట్టడి చేసి అతి తక్కువ స్కోరుకే అవుట్ చేస్తే ఆఖరి పంచ్ భారత్దే అవుతుంది. ఈ మ్యాచ్పై క్రీడాభిమానులు ఎన్నో ఆశలు పెట్టుకున్నారు. ఎందుకంటే గత మ్యాచ్లో భారత్ అద్భుతమైన పోరాట పటిమను చూపి మ్యాచ్ను డ్రా చేసింది. కొండంత లక్ష్యం కళ్ళ ముందు కనబడుతున్నా ఏమాత్రం చెక్కు చెదరకుండా పంత్ గాయంతో వెనుతిరిగినా కూడా మ్యాచ్ను అద్వితీయంగా అనిర్వచనీయంగా మలుపు తిప్పి రవీంద్ర జడేజా, వాషింగ్టన్ సుందర్లు సిమెంట్ గోడల గ్రౌండ్లో పాతుకుపోయి భారత్కు డ్రాను అందించారు. అదేవిధంగా ఓవల్ టెస్ట్లో కూడా గట్టిగా పోరాడి ఇంగ్లాండ్ను మొదటి ఇన్నింగ్స్లో అతి తక్కువ స్కోరుకే అవుట్ చేసి భారత్ భారీ స్కోర్ చేస్తే విజయం చేజిక్కించుకునే అవకాశాలున్నాయి.